ఎలాంటి కష్టం వచ్చినా, ఎలాంటి బాధ వచ్చినా ఓర్పుతో సహనంతో మనం ఇస్లాం ధర్మంపై ఆచరించి ఇస్లాం ధర్మాన్ని ప్రపంచానికి తెలియజేసే ప్రయత్నం చేయాలి. ఈరోజు మనం ఏం చేస్తున్నాం? కనీసం ఖుర్ఆన్ గ్రంథాన్ని మనం చదవ చదవటం లేదు, కేవలం చెప్పుకుంటున్నాం రంజాన్ నెల ఖుర్ఆన్ నెల, రంజాన్ నెల ఖుర్ఆన్ నెల. ఇప్పుడు ప్రశ్నిస్తే ఒక్కసారి ప్రశ్న, ఎలా గడిచింది రంజాన్ మంది? ఇరవై నాలుగు ఇరవై మూడు రోజులు ఒక్క ఖుర్ఆన్ మనం ఏదైనా తర్జుమా చదివే ప్రయత్నం చేసామా? ఇదే మాట నేను ప్రతి చోట చెప్తున్నాను. అయిపోయింది ఐదు నిమిషాలు. మనం ఈ రమజాన్ మాసంలో ఇన్ని రోజుల్లో ఎంత ఖుర్ఆన్ చదివాం ప్రియులారా? వీటన్నింటికి సమాధానాలు ఖుర్ఆన్ గ్రంథంలో ఉన్నాయి. ఎంత చక్కటి గ్రంథం ఖుర్ఆన్. మనకేంటంటే ప్రజల ప్రసంగాలు కావాలి. నేనైనా నేను వ్యతిరేకంగా మాట్లాడతాను. ప్రజల ప్రసంగాల కంటే ఎక్కువ ఇంట్రెస్ట్ ఎవరి ప్రసంగం మీద ఉంచాలి? అల్లా ప్రసంగం మీద. ఏది అల్లా ప్రసంగం ఎంతమంది రంజాన్లో విన్నారు, చూశారు? సోషల్ మీడియా మన జీవితాలను నాశనము చేసే మార్గం ప్రియులారా. రెండో మాట లేనే లేదు. ఈ రంజాన్లో కూడా సోషల్ మీడియాలో వినండి ఒక ప్రసంగం లేదండి. ఇక రంజాన్ వస్తే రంజాన్ కాక స్టేటస్లు, సోషల్ మీడియా సోషల్ మీడియా, అల్లా గ్రంథం చదివే భాగ్యము లేదు మనకు. నేను బాధతో చెప్తున్నాను, ఏమనుకోండి. ఎంతమంది చదివాం అల్లా గ్రంథాన్ని? రంజాన్ పచ్చీస్ చౌబీస్ దిన్ ఎవరికైతే చదువు వచ్చో ఒక్క పారా కనీసం మనం చదివామా? చదివేవాడు అదృష్టవంతుడు. సుబ్హానల్లాహ్. ఈ గ్రంథం రేపు మనకి ఖబర్లో వచ్చి సమాధానం చెప్తుంది. ఈ సోషల్ మీడియా మనకు వచ్చి మన్ రబ్బుక మా దీను మన్ నబియు కంటే ఈ సోషల్ మీడియా సమాధానం చెప్పదు. మన సమయాన్ని వృధా చేసే సాధనం ఈ రోజుల్లో సోషల్ మీడియా ప్రియులారా. ఈ ఫిత్నా నుండి బయటకు వచ్చేయండి. ఈరోజు సోషల్ మీడియా మనల్ని ముంచేసింది. ఎవడైతే హిక్మత్ ఉందో వాడు ఎంతవరకు యూజ్ చేస్తాడో యూజ్ చేయవచ్చు, లేదంటే మనల్ని అది స్వర్గపు మార్గం నుండి నరకపు మార్గానికి తీసుకువెళ్ళిపోయినా ఎలాంటి ప్రశ్న ఆశ్చర్యపడక్కర్లేదు. కాబట్టి చివరిగా చెప్తున్నాను, ఇక కొన్ని రోజులు సమయం మన వద్ద ఉన్నది. ఈ కొన్ని రోజుల్లోనే ఎవరైతే ఇంతవరకు కనీసం ఖుర్ఆన్ చదవలేదో, ఈ రమజాను మాసం గొప్ప మాసం ప్రియులారా, మనల్ని స్వర్గానికి తీసుకువెళ్ళే మాసము. ఒక వ్యక్తి రంజాన్ను పొందిన మూలంగా స్వర్గంలో ముందుకు వెళ్ళిపోయాడు. ఇద్దరు అన్నదమ్ములు ప్రవక్త వద్దకు వచ్చారు, ఒకే సమయంలో ఇస్లాం స్వీకరించారు. మొదటి సోదరుడు ఆరాధన ఎక్కువగా చేసేవాడు, షహీదయ్యాడు. రెండవ సోదరుడు మొదటి వాడితో పోల్చుకుంటే తక్కువగా ఆరాధన చేసేవాడు. మొదటివాడు షహీద్ మరణం, రెండో వాడు సాధారణ మరణం. తల్హా బిన్ ఉబైదుల్లా కల చూశారు, ఎవడైతే షహాదత్ మరణం మరణించాడో వాడికంటే ముందుగానే సాధారణ మరణం మరణించిన వాడు స్వర్గములో వెళ్ళిపోతున్నాడు. షహీద్ కంటే నార్మల్ డెత్ ఎవరిదైతే అయిందో ఇతడు స్వర్గములో ముందుకు వెళ్ళిపోతున్నాడు. సంవత్సరం తరువాత చనిపోయి తెల్లారింది. మహాప్రవక్త వద్దకు వచ్చి ప్రశ్నించారు, ప్రవక్త, ఇద్దరు అన్నదమ్ములు వచ్చారు కదా, ఒక అతడు షహీద్ అయ్యాడు, రెండో వ్యక్తి నార్మల్గా మరణించాడు, నేను కల చూశాను, ఈ వ్యక్తి స్వర్గములో ముందుగా వెళ్ళిపోతున్నాడు. ప్రవక్త అన్నారు, ఏమయ్యా, ఆ రెండో వ్యక్తి మొదటి వ్యక్తి కంటే సంవత్సరం ఎక్కువ బ్రతకలేదా? బలా, ఎందుకు కాదు ప్రవక్త, ఆ సంవత్సర కాలములో ఆ రెండవ వ్యక్తి రమజాన్ నెలను పొందాడు, రమజాన్ ఉపవాసాలు పాటించాడు, సంవత్సరం పాటు ఆరాధన చేశాడు, కాబట్టి అతగాడు స్వర్గంలో వెళ్ళిపోయాడు. కాబట్టి మీరు నేను ఈరోజు ప్రశ్నించుకోవాల్సిన మాట, ఈ రమజాన్ మాసాన్ని పొంది నేను ఎక్కడి నుండి ఎక్కడికి కదిలాను? ఇబ్నే జౌజ్ రహమతుల్ రహమహుల్లాహు తాలా అంటారు, ఇబ్నే జౌజీ ఏమంటారు, లౌ ఖీల లి అహలిల్ కుబూరి తమన్నౌ లతమన్నౌ యౌమన్ మిన్ రమదాన్. ఒకవేళ సమాధిలో ఉన్న మృతునితో గనక ఏదైనా కోరిక ఉంటే కోరుకోవయ్యా అని చెబితే సమాధిలో ఉన్నవాడు చెబుతాడట, నాకేం కోరిక లేదయ్యా, ప్రపంచంలోకి తిరిగి పంపించి రమజాన్ నెలలో ఒక రోజును ప్రసాదించండి, నేను ఆరాధన చేసుకొని తిరిగి సమాధిలోకి వచ్చేస్తాను అంటాడు. మరి రంజాన్ను ఇలాగే సాగనంపేద్దామా ప్రియులారా? లేక జీవితంలో ఏదైనా మన వద్ద ఒక లక్ష్యం, ఈ రమజాన్ నుండి నా జీవితంలో ఫలానా మార్పు, ఖురాన్ గ్రంథానికి దగ్గరవుతాను, అల్లాహ్కు దగ్గరవుతాను, ఆఖిరత్కు దగ్గరవుతాను, వచ్చే సంవత్సరం రమజాన్ మనం పొందగలమా, లేక వచ్చే ఏడాది రమజాన్కు మట్టిలో మట్టయిపోతామా మనకు తెలియదు ప్రియులారా. గత ఏడాది రమజాన్ నా పక్క నమాజ్ చేసిన వాడు ఈరోజు సమాధిలో మట్టిలో మట్టయిపోయాడు. వచ్చే ఏడాది రమజాన్ నేను పొందుతానా? నా వద్ద గ్యారంటీ ఉందా ప్రియులారా? కాబట్టి ఆలోచించండి, రమజాన్ను ఇలాగే సాగనంపకండి. నేను ఒక్క రిక్వెస్ట్ అయితే మీతో చేస్తున్నాను, ఉన్న ఈ ఆరు రోజులలో కనీసం ఖురాన్ చదివే ప్రయత్నం, ఒక పేజీ, రెండు పేజీలు, మూడు పేజీలు, మీతో ఎంతైతే అంతవరకు ఖురాన్ గ్రంథం చదివే ప్రయత్నం చేయండి. ఆ ఖురాన్ మనకు హిదాయత్ను ప్రసాదిస్తుంది. చివరి ఒకే ఒక మాట నేను ఈ మధ్య అనేక చోట్ల చెప్పాను, మీకు చెబుతున్నాను. ఆ ఖురాన్ ప్రళయ దినాన మన కోసం హిదాయత్. దాన్ని మనం ఎంత చదువుతున్నాం, ప్రపంచం హిదాయత్ పొందుతుంది, మనం హిదాయత్ పొందటం లేదు. సౌదీ అరేబియాలో ఒక అబ్బాయి ఉన్నాడు, పదిహేను సంవత్సరాలు, పూర్తి ఖురాన్ గ్రంథం యొక్క హాఫిజ్, రెండు కళ్ళు కనిపించని అంధుడు, పూర్తి ఖురాన్ గ్రంథం యొక్క హాఫిజ్. ఆ అబ్బాయితో వెళ్ళి చెప్పడం జరుగుతుంది, నాన్న నీకు రెండు కళ్ళు కనిపించవు కదా? అవునయ్యా, నాకు రెండు కళ్ళు కనిపించవు, పుట్టి గ్రుడ్డివాడు. నువ్వు ఖురాన్ యొక్క పూర్తి హాఫిజ్వి కదూ? అవునయ్యా, నేను ఖురాన్ యొక్క పూర్తి హాఫిజ్. ఆ అబ్బాయితో చెప్పడం జరుగుతుంది, అల్లా గనక నీ జీవితములో కొన్ని క్షణాల పాటు నీ రెండు కళ్ళల్లో వెలుగును ప్రసాదిస్తే, నువ్వు ప్రపంచాన్ని చూడగలిగితే, నువ్వు ప్రపంచంలో దేన్ని చూడాలి అనుకుంటావు? ఆ అబ్బాయి అంటాడు, అంధుడినైనా నా జీవితంలో అల్లాహ్ గనక రెండు కళ్ళలో వెలుగును ప్రసాదిస్తే నేను ప్రపంచములో అల్లాహ్ యొక్క గ్రంథం ఖురాన్ ఎలా ఉంటుందో చూడాలనుకుంటాను. అల్లాహ్ గ్రంథములో సీన్ సీన్ అన్న అక్షరం ఎలా ఉంటుందో చూడాలనుకుంటాను. అల్లాహ్ గ్రంథాన్ని తనివి తీరా చూసుకుంటాను. ఆ తరువాత నేను గ్రుడ్డివాడినైపోయినా తిరిగి నా జీవితానికి అల్లాహ్ గ్రంథాన్ని చూసుకోవటం చాలు అంటాడు. రేపు ప్రళయ దినాన మీరు నేను నించుంటాం, ఆ అబ్బాయి నించుంటాడు. మరి ఈ ఖురాన్ గ్రంథంతో మనం ఎంతవరకు న్యాయము చేస్తున్నాం? మన జీవితానికి ఒక గైడ్ ఖురాన్ ప్రియులారా. మన ఇళ్లల్లో ఖురాన్ ఎలా ఉంది? ఎత్తులో పెట్టేసి మక్మల్ బట్టలో పెట్టేశామా, లేకపోతే దాన్ని హిదాయత్ కోసం ఉపయోగించుకుంటున్నామా? ఒక్కసారి మనం చదువుదాం, మన పిల్లలకు చదివిద్దాం. ప్రపంచములో మేలైన వాడెవరు? ప్రపంచములో మేలైన వాడు డబ్బున్నవాడు కాదు, ఆరడుగుల హైట్ ఉన్నవాడు కాదు. సుబ్హానల్లా, ప్రపంచంలో మేలైన వాడు శ్రేష్ఠుడు మన్ తఅల్లమల్ ఖురాన వ అల్లమ, ఎవరైతే ఖురాన్ నేర్చుకుంటారో ఇతరులకు నేర్పిస్తారో వారు శ్రేష్ఠులు. కాబట్టి ఆలోచించండి, నేను ఖురాన్ చదివేవాడిగా ఉన్నానా? నా సంతానం ఖురాన్ చదివేవారిగా ఉన్నారా? మనము గనక ఖురాన్ చదివేవారిగా మారిపోతే ఇహ పరలోకాల బరకత్లు రహమత్లు మన జీవితాల్లో వచ్చి పడిపోతాయి ప్రియులారా. అల్లాహ్ తాలా మనందరికీ ఖురాన్ గ్రంథాన్ని చదివే భాగ్యాన్ని ప్రసాదించుగాక, ఖురాన్ గ్రంథంపై ఆచరించే భాగ్యాన్ని ప్రసాదించుగాక, దాని సందేశం ప్రపంచానికి అందజేసే సద్భాగ్యాన్ని ప్రసాదించుగాక. అల్లా ఈ రమజాన్ మాసంలో మా సత్కార్యాలు నీవు స్వీకరించు, మా ఉపవాసాలు స్వీకరించు, మా లైలతుల్ మా తరావీ స్వీకరించు, లైలతుల్ ఖదర్ యొక్క ఆరాధన స్వీకరించు. అల్లా ఈ రాత్రి ఈ రాత్రి ఏం జరుగుతుంది? హజరతే జిబ్రీల్ ప్రపంచంపైకి వస్తారు. ఒక సంవత్సరంలో నా జీవితంలో విధిరాతలో ఏ రాసి పెట్టి ఉందో దాన్ని సమీక్ష చేస్తారు, దాన్ని ఓకే చేస్తారు. ఈ సమయంలో మనము చదవాల్సిన దువా వకీని షర్రమా ఖజైత్. ఏదైతే వితర్లో మనం దువా చేస్తామో దీనికి చాలా గొప్ప అర్థం ఉంది. అల్లాహుమ్మ హదిని ఫీమన్ హదైత్, అల్లా నాకు సన్మార్గాన్ని ప్రసాదించు. వాఫిని ఫీమన్ ఆఫైత్, అల్లా ఎవరికైతే స్వస్థతనిచ్చావో నాకు స్వస్థత ప్రసాదించు. వతవల్లని ఫీమన్ తవల్లైత్, ఎవరినైతే నీవు నీ సంరక్షణలో తీసుకున్నావో నన్ను కూడా నీ సంరక్షణలో తీసుకో.
వకీని షర్ర మా ఖజైత్. అల్లా, నా విధిరాతలో ఏదైనా కీడును రాసి పెట్టి ఉంటే ఆ కీడు నుండి నన్ను రక్షించు. మనం ఈ రాత్రి చదవాల్సిన దువా ఈమాన్తో పాటు ఇన్షాల్లా అల్లాహ్ మనకు మేలు చేస్తాడు. కాబట్టి ఈమాన్తో అల్లాహను దువా అడుగుదాం. అల్లా తాలా మనందరికీ మేలైన విధిరాతను ప్రసాదించుగాక. ఆమీన్. అల్లా మనలో ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో వారికి ఆరోగ్యాన్ని ప్రసాదించు. అల్లా ఎవరైతే ఉపాధి లేక బాధపడుతున్నారో వారికి ఉత్తమ ఉపాధిని ప్రసాదించు. అల్లా మా జీవితం యొక్క చివరి శ్వాస వరకు ఇస్లాం ధర్మముపై స్థిరముగా ఉండే భాగ్యాన్ని ప్రసాదించు. ఈమాన్పై మరణించే భాగ్యాన్ని ప్రసాదించు. జీవితపు చివరి ఘడియలో లా ఇలాహ ఇల్లల్లా కలిమా పఠించి తుది శ్వాస విడిచిపెట్టే సద్భాగ్యాన్ని ప్రసాదించు. ఆమీన్ యా రబ్బల్ ఆలమీన్. అల్లాహుమ్మ ఇన్నక అఫువున్ తుహిబ్బుల్ అఫ్వ ఫఅఫు అన్నా. అల్లాహ్, నీవు క్షమించేవాడివి, క్షమాపణ క్షమించటం అంటే ఇష్టపడేవాడివి. అల్లాహ్ మమ్మల్ని క్షమించు. ఆమీన్ యా రబ్బల్ ఆలమీన్. వస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహ్.